అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగును గాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు పాస్టర్ Samuel Sundar Reddy గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి స్తోత్రం. అందరికీ మరణాత. దేవుని మహాకృపను బట్టి బ్లెస్సింగ్ ఛానల్లో వాక్య సందేశాలు ప్రారంభించి నేటికి సంవత్సర కాలం గడిచింది. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు తన మహాకృపను బట్టి తన ఆత్మశక్తితో ఈ కార్యక్రమాన్ని జరిగించుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. చాలా సంతోషము. దీనికి సహకరించినటువంటి బ్లెస్సింగ్ ఛానల్ యాజమాన్యం వారికి, అలాగే వీక్షకులకు, అలాగే విశ్వాసులైనటువంటి మీ అందరికీ, అలాగే మా కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి పరిచర్య జరగడానికి మీ అనుదిన ప్రార్థనలో మా కొరకు జ్ఞాపకం చేసుకుని ప్రార్థించండి. అలాగే మీ కొరకు కూడా మా అనుదిన ప్రార్థనలు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒకవేళ మీకు ఈ కార్యక్రమం ఆశీర్వాదకరంగా ఉండి ప్రేరేపణ కలిగినట్లయితే కనుక మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఈ కార్యక్రమాన్ని దయచేసి ముందుకు వెళ్ళడానికి సహకరించవలసిందిగా దేవుని పేరట తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఆ వ్యక్తి పరిగెత్తుకుని వచ్చాడో వెంటనే అబీగయీలండి ఇక మారు మాట్లాడకుండా ఆమె ఏం చేస్తుందంటే చూడండి, ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 17వ వచనము. అయితే మా యజమానునికి అతనికి అతని ఇంటి వారికి అందరికీ వారు కీడు చేయ నిశ్చయించి ఉన్నారు గనుక ఇప్పుడు నీవు చేయవలసిన దాన్ని బహు జాగ్రత్తగా ఆలోచించుము. మన యజమానుడు బహు పనికి మాలినవాడు. చూసారా, పనోడు చెప్తున్నటువంటి మాట. మన యజమానుడు బహు పనికి మాలినవాడు, ఎవనిని తనతో మాటలాడనీయడు అనెను. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయూ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షరసపు తిత్తులను, వండిన 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, మొత్తానికి ఇవన్నీ తయారు చేయించుకొని మరి గార్ధముల మీద ఎక్కించి ఈమె కూడా బయలుదేరి దావీదును ఎదుర్కోవడానికి వెళ్ళిపోతుంది. అసలు నాబాలుతో ఒక్క మాట చెప్పలా. ఓ నాబాలు నువ్వు ఇలా మాట్లాడడం వల్ల ఆయన ఇలా వస్తున్నాడని ఒక్క మాట చెప్పలా. ఎందుకంటే నాబాలుకు చెప్పినా కానీ అనవసరం అనుకుందంతే, బయలుదేరిపోయింది. ఆ వస్తున్నటువంటి ప్రమాదాన్ని ఆపడానికి వెళుతున్నటువంటి ఒక వీర వనిత ఎవరు అంటే అబీగయీలు. తన భర్తకు ఉన్నటువంటి ఆ గండాన్ని తప్పించడానికి, ఆ ప్రమాదాన్ని తప్పించడానికి ప్రమాదానికే ఎదురు వెళుతూ ఉంది. దావీదు చాలా కోపంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏం జరిగినా పర్వాలేదని చెప్పేసి ఇవన్నీ తయారు చేసుకుని ప్రయాణం అయిపోయిందండి. మొత్తానికి ప్రయాణమైంది. దావీదును ఎదుర్కొన్నది. ఆ తర్వాత దావీదుతో మాట్లాడింది. అంత ఆవేశంగా వచ్చిన దావీదు కూడా కూలైపోయాడు. దేవుని మహిమ కలుగును గాక. అంటే అబీగయీలు ఉత్తమమైనటువంటి ఇల్లాలుగా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు ఉన్నారా ఇలాంటి వారు? ఇలాంటి వారు ఉండాలి.
దేవుని మహిమ కలుగునుగాక. నేటి కాలంలో ఏ విధముగా కుటుంబ వ్యవస్థ వెళుతుందో అర్థం చేసుకోవాలి. గమనించండి, ఎంత అద్భుతమైనటువంటి వనిత. ఈమెలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు ఈరోజు మనము ధ్యానించుకుందాం. చాలా అద్భుతమైనటువంటి అంశం ఇది. కొన్ని లక్షణాలు నేను మీకు తెలియజేస్తాను. మొట్టమొదటిగా ఈమెలో ఉన్నటువంటి లక్షణాన్ని మనం పరిశుద్ధ గ్రంథంలో చూసాం ఇందాక. మొదటి 25వ అధ్యాయం 3వ వచనంలో అబీగయీలు సుబుద్ధి గలదై రూపసి అయి ఉండేను అని రాయబడింది. అంటే సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ ఈమె. మొట్టమొదటి లక్షణం ఏమిటంటే అబీగయీలు సుబుద్ధి గలదైనటువంటి స్త్రీ. సుబుద్ధి కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. అంటే మంచి బుద్ధి కలిగినటువంటి వారముగా మనం ఉండాలి. మరి సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ గురించి మనం ఆలోచన చేస్తే సామెతల గ్రంథము 19వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినటువంటి మాట, గృహమును విత్తమును పితరులు ఇచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానము అని రాయబడింది. అంటే సుబుద్ధి కలిగినటువంటి భార్య యెహోవా యొక్క దానము, అంటే దేవుడు దానముగా ఇచ్చినటువంటి లక్షణం అది. దేవుడు మహిమ కలుగునుగాక. అంటే నాబాలుకు దేవుడు ఈ అబీగయీలును దానముగా ఇచ్చాడు. అందుకనే సుబుద్ధి కలిగినటువంటి స్త్రీగా ఈమె కనబడుతూ ఉంది అబీగయీలు. అలాగే సుబుద్ధిలాగా ప్రవర్తించింది ఆమె. ప్రవర్తన విషయంలో కూడా అలాగే ఉంది. ఇటు మోటువాడైనా, మూర్ఖుడైనా, బహు పనికి మాలిన వాడైనా, అహంకారము కలిగిన వాడైనా, గర్వాంధుడైనప్పటికీ, అవివేకిగా ఉన్నప్పటికీ, వివేకహీనుడుగా ఉన్నప్పటికీ కూడా మరి ఈమె తన సుబుద్ధితో ముందుకు కొనసాగింది. చక్కగా ఆమె ఉండడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి మొరటోడికి ఆమె దొరకడం అదృష్టం. అయితే గమనించాలి, ఇలాంటి మొరటోడికి అబీగయీలు దొరకడం అనేది చాలా అదృష్టం. కానీ అబీగయీలుకు మాత్రం ఇంతకన్నా చెడ్డ భర్త అయితే మటుకి దొరికే అవకాశమే లేదండి. గమనించారా? నిజంగా ఈ ఈ యొక్క నాబాలుకు అబీగయీలు లాంటి భార్య అయితే మట్టుకి దొరకదు. కానీ అబీగయీలుకు మాత్రం ఇంతకన్నా చెడ్డ భర్త దొరికే అవకాశమే లేదు. అంత మూర్ఖుడు, ఈమె అంత మంచి ఆవిడ. అందుకనే భూమికి ఆకాశానికి ఉన్నటువంటి వ్యత్యాసము వీరిలో ఉంది. అయినా కానీ కుటుంబాన్ని కలుపుకుంటా వెళ్ళిపోతుంది. ఐక్యత కలిగి ముందుకు వెళుతున్నటువంటి స్త్రీ అండి ఈమె. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22 వచనంలో మనం చూసినట్టయితే కనుక, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు. అవును, ఈమె వల్ల మేలే దొరికిందా ఆయనకి. కీడు చేసేటటువంటి ఆ దుర్మార్గుడైనటువంటి నాబాలుకు మేలే దొరికింది. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే శ్రేష్టమని చెప్పి సామెతల గ్రంథం 31:10 మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈమెలో ఉన్నటువంటి క్వాలిటీ సుబుద్ధి కలిగినటువంటి స్త్రీగా మనకు కనబడుతూ ఉంది.
అద్భుతమైనటువంటి మాట. దావీదు గారు అంటున్నటువంటి మాట ఏమిటంటే, క్షమించినటువంటి దావీదు మొదటి సమూయేలు గ్రంథం 25:33లో నీవు చూపిన బుద్ధి విషయమై నీకు ఆశీర్వాదం కలుగునుగాక. అంటే ఈమె కలిగినటువంటి సుబుద్ధి ఎలా మారిపోతుందంటే ఆశీర్వాదంగా మారిపోతూ ఉంది. అంటే ఈమె దీవించబడడానికి, కుటుంబం దీవించబడడానికి కారణం ఏమిటంటే ఈమె కలిగినటువంటి సుబుద్ధే. ఈరోజు నీవు ఏ బుద్ధి కలిగి ఉన్నావు? సుబుద్ధి కలిగినటువంటి స్త్రీగా మనం ఉండాలి. ఎంత అద్భుతం! చంపడానికి, నాశనం చేయడానికి, అంతమొందించడానికి ఆయుధం ధరించుకుని సైన్యముతో వచ్చిన దావీదు దీవెన ఇచ్చే దావీదుగా మారిపోయాడంటే ఈమె సుబుద్ధి ఎంత ప్రభావంగా ఉందో గమనించాలి. అసలు అంతమొందించాలి, అంత ఆవేశంగా వస్తున్నాడు దావీదు. అంటే ఆవేశంగా వస్తున్నటువంటి దావీదును కూడా కూల్ చేసేసిందండి. చూసారా? లేకపోతే నాబాలు ఉంటాడా? నాబాలు నోబాలు అయిపోతుంది. కానీ ఈమె అడ్డుగా వెళ్ళిందండి. ఈమె సుబుద్ధి అతన్ని కాపాడింది. రెండవదిగా మనం గమనిస్తే ఈమెలో ఉన్నటువంటి రెండవ లక్షణం, ఈమె జ్ఞానవంతురాలు. రాబోతున్న ప్రమాదాన్ని తెలుసుకున్న ఈమె దాని నుంచి తన ఇంటి వారిని ఎలా రక్షించుకోవాలో వెంటనే ఆలోచన చేసినటువంటి జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలు ఆలోచన చేసింది. రాబోయే ప్రమాదం, అక్కడ దావీదు బయలుదేరిపోయాడు, ఏం చేస్తాడో, నా కుటుంబాన్ని, నా ఇంటిని ఏమైపోతుంది, కాబట్టి నేను కాపాడుకోవాలని ఆలోచన చేసింది. అటు జ్ఞానము కలిగింది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును, మూడురాలు తన ఇల్లు ఓడబెరుకును అని మరి సామెతల గ్రంథం 14:1 మనకు కనబడుతూ ఉంది. కాబట్టి మరి ఈమె జ్ఞానవంతురాలుగా తన ఇంటిని కట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఈమెలో ఉన్నటువంటి రెండో లక్షణం అదే. ఇక మూడో లక్షణం మనం గమనించినట్లయితే కనుక ఈమె మరి ఆ యొక్క పనివాడు చెప్పిన వెంటనే ఎక్కడా కూడా ఆలస్యం చేయకుండా వెంట వెంటనే అవన్నీ ఐటమ్స్ అన్ని తయారు చేసుకుని బయలుదేరిపోయింది. అంటే ఈమెలో ఏముందంటే మూడో లక్షణం చురుకుదనం కలిగినటువంటి స్త్రీ. ఈమె చురుకుదనం కలిగినటువంటి స్త్రీ, ఎక్కడా కూడా నాంచలేదు, ఎక్కడా కూడా మరి లేక లేకుండా టక్ టక్మని వెళ్ళిపోయింది. వెంట వెంటనే నిర్ణయం తీసుకుంది. నాబాలుకు చెప్పిన అనవసరం అనుకుంది. నాబాలుతో ఏమీ మాట్లాడలా. ఈమంతట ఈమె జ్ఞానవంతురాలు గనక సమయాన్ని పోనివ్వకుండా మరి చురుకుదనం కలిగి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాబోతున్న ప్రమాదాన్ని ఆపగలిగింది. మరి మనం ఎలా ఉంటూ ఉన్నాం? చురుకుదనం కలిగి ఉండే గొప్ప భాగ్యమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి మనం ఎలా ఉంటూ ఉన్నాం? సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 25:18 రాయబడిన మాట, అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీయో చెప్పక త్వరపడే వారముగా మనం ఉండాలి.
చురుకుదనం కలిగి మనం ఉండాలి. ఎత్తబడేటటువంటి అంతస్తులో ఉండవలసినటువంటి మనము, పెండ్లి కుమార్తెగా సిద్ధపడినటువంటి మనము ఖచ్చితముగా ఈ త్వరపడే లక్షణం మనలో ఉండాలి. ఆయన త్వరగా వస్తూ ఉన్నాడు, మనము కూడా త్వరపడే సిద్ధముగా ఉండాలి. ఆయన రాగానే మనము కూడా ఎగిరి మేఘం ఎక్కేటటువంటి అంతస్తులోనికి వెళ్ళాలి అంటే సిద్ధపడి ఉండాలి, చురుకుదనము కలిగి ఉండాలి. రెడీ రెడీ రేపుగాల్లా మనము సిద్ధపడి ఉండాలి. హెబ్రీ స్త్రీల గురించి బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, హెబ్రీ స్త్రీలు చురుకైన వారని రాయబడింది. మరి మనం ఎలా ఉంటూ ఉన్నాం? క్రీస్తుని కలిగినటువంటి మనము చురుకుతనము కలిగి ఉండాలి. చురుకుతనము కలిగి ఉంటే గొప్ప భాగ్యమని చెబుతూ ఉంది సామెతల గ్రంథములో. మరి ఈ స్త్రీ చురుకుతనము కలిగిన స్త్రీ, జ్ఞానవంతురాలు, సుబుద్ధి కలిగినటువంటి స్త్రీ. మూడవది చురుకుదనం కలిగిన స్త్రీ. మనం కూడా చురుకుదనం కలిగి ఉండాలి. ఇక నాలుగవదిగా మనం గమనించినట్లయితే కనుక ఈమెలో ఉన్నటువంటి నాలుగవ లక్షణం ప్రత్యుపకార లక్షణం. ప్రత్యుపకార లక్షణం అంటే సహాయం పొందుకోవడం మాత్రమే కాదు, మరలా సహాయము చేసే లక్షణం. వస్తువులు తీసుకోవడం మాత్రమే కాదు, మరలా ఇచ్చే లక్షణం. దేవునికి మహిమ కలుగునుగాక. చాలామంది సహాయం తీసుకుంటారు, మరలా వేరే వారు సహాయం చేయాలంటే సహాయం చేయరు. అంటే వస్తువులు తీసుకునే వారముగా మాత్రమే ఉండిపోకూడదు, వాటిని ఇచ్చేవారంగా కూడా మనం ఉండాలి. ఎదుటి వారికి మనం సహాయపడేలా ఉండాలి. ఇక్కడ గమనించినట్టయితే కనుక మరి ప్రత్యుపకారం చేసిన స్త్రీగా మనకు కనబడుతూ ఉంది. మొదటి సమూయేలు 25 అధ్యాయము 20-21 ప్రకారం మనం చూస్తే కనుక 20-21 ప్రకారం గార్ధం మీద ఎక్కి పర్వతపు లోయలోనికి వచ్చుచుండగా దావీదును అతని జనులను ఆమెకు ఎదురుపడిరి. ఆమె వారిని కలుసుకొనెను. అంతకు మునుపు దావీదు నాబాలునకు కలిగిన దాని అంతటిలో ఏదియూ పోకుండా ఈ అరణ్యములో అతని ఆస్తి అంతయు నేను వ్యర్థముగా కాయిచూ వచ్చి తిని, ఉపకారమునకు నాకు అపకారము చేసి ఉన్నాడే అని బాధపడ్డాడండి దావీదు గారు. ఎందుకంటే ఉపకారం చేశాడు, అయినా కానీ దావీదు ఎవరో నాకు తెలియదు, యెషయా ఎవరో నాకు తెలియదు అని రివర్స్గా ఆయన మాట్లాడాడు. నేను ఉపకారం చేశాను, ఆయన నాకు అపకారం చేసేటటువంటి వాడుగా నాబాలు ఉన్నాడు అని చాలా బాధపడ్డాడు. కానీ అతని భార్య ఏం చేస్తుందంటే ఆ ఉపకారము చేసిన ఉపకారానికి మరి ప్రత్యుపకారంగా ఏమేం పట్టుకెళ్ళాలో అవన్నీ సిద్ధం చేసుకుందండి. చాలా ఐటమ్స్ సిద్ధం చేసిందండి. చాలా అద్భుతమైనటువంటి మాట. అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పక త్వరపడి 200 రొట్టెలను, 2 ద్రాక్షరసపు తిత్తులను, వండిన 5 రొట్టెల 5 గొర్రెల మాంసమును, 5 మానికల వేచిన ధాన్యమును, 100 ద్రాక్ష గెలలను, 200 అంజూరపు అడలను గార్ధబముల మీద వేయించి. చూసారా ఎన్ని ఐటమ్సో, ఎన్ని రకాలు. అంటే ఒకప్పుడు వీరి యొక్క గొర్రెలను ప్రొటెక్ట్ చేసినటువంటి గొప్ప వ్యక్తిగా దావీదు కనబడుతూ ఉన్నాడు. అతను చేసిన ఉపకారానికి ప్రత్యుపకారంగా చేయాలి, సహాయం అడిగాడు. కానీ నాబాలు ఒప్పుకోలేదు. కానీ భార్య అయితే మట్టికి ప్రత్యుపకారం చేస్తుంది, ఉపకారానికి ప్రత్యుపకారం చేస్తూ ఉంది. ఈ లక్షణం కూడా మనలో ఉండాలి. మేలు చేయడని చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి మేలు చేయాలి. అలా చేయకుండా ఉండడం కూడా పాపమే అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎదుటి వారికి మనం సహాయపడాలి. చాలామంది సహాయపడకుండా ఏమి పట్టించుకోకుండా వెళ్ళిపోయారు చాలామంది ఉంటారు. మనం అలా ఉండకూడదండి. మనం సహాయం చేయాలి. మన వంతు సహాయాన్ని మనం అందించవలసిన వారమై ఉన్నాము. డబ్బు పరంగా కావచ్చు, మాట పరంగా కావచ్చు, ప్రార్థనా సహాయం కావచ్చు, వారిని ధైర్యపరిచే సహాయం కావచ్చు, ఏదో రకంగా మన సహాయాన్ని అందించాలి. అది మనం క్రీస్తుని కలిగినటువంటి వారి యొక్క లక్షణం. అది ప్రభువును కలిగి ఉన్నటువంటి వారు చేయవలసిన పని అదే. ఇతరులను మనము బాధ పెట్టే వారంగా ఉండకూడదు. వారు బాధల్లో ఉంటే ఆ బాధల్లోంచి మనం బయటికి తీసుకొచ్చే వారంగా ఉండాలి. వారిని ఓదార్చే వారముగా ఉండాలి, ఆదరించే వారముగా ఉండాలి. క్రీస్తు కలిగిన ప్రేమ ఇతరుల పట్ల మనము కలిగి నడుచుకోవాలి. మన ప్రేమలో క్రీస్తును చూపించాలి. అది క్రైస్తవుని యొక్క లక్షణం, క్రీస్తును కలిగిన వారి యొక్క లక్షణం. ప్రత్యుపకారం చేసే లక్షణం మనలో ఉండాలి. అపకారం చేసే వాళ్ళకు కూడా ఉపకారం చేసే వారంగా మనం ఉండాలి. అపకారం చేసే వారికి కూడా ఉపకారం జరగాలని మనం ప్రార్థన చేయాలి. వారి క్షేమాన్ని కోరుకోవాలి, వారు బాగుండాలని కోరుకోవాలి, వారు మారాలని కోరుకోవాలి. అంతే తప్ప తీర్పు తీర్చే అధికారం దేవుడు మనకి ఇవ్వలా. విమర్శ చేయడం వల్ల ఒరిగేది ఏమీ లేదు. ఏ మతమును కానీ ఏ మనుషుని కానీ దూషింపరాదు, ద్వేషింపరాదు. అడిగిన విషయంలో దేవుణ్ణి అడిగి, తెలియని విషయాలు దేవుణ్ణి అడిగి తెలుసుకోవాలను అని మరి దైవజనులు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. అవును, తెలియని విషయాలు దేవుణ్ణి అడగాలి, ఆయన బోధిస్తాడు. వారిని వీరిని విమర్శించడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. సహోదరులు ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరమని రాయబడింది వాక్యములో. ఐక్యత భావం కలిగి, సహోదర భావం కలిగి మనం ముందుకు సాగవలసిన వారమై ఉన్నాము. ఈరోజు ఇక్కడ ఈమెలో ఉన్నటువంటి నాలుగవ లక్షణము ప్రత్యుపకార లక్షణము, ఉపకారము చేసే లక్షణము. ఉపకారాన్ని పొందుకుంది, మరలా ఉపకారం చేస్తూ ఉంది. ఇక ఐదవదిగా మనం పరిశీలన చేసినట్లయితే ఈమెలో ఉన్నటువంటి ఐదవ లక్షణము అద్భుతమైనటువంటి లక్షణము. నిజంగా ఈ లక్షణము చాలా శ్రేష్టమైనటువంటి లక్షణం. అదేమిటంటే క్షమాపణ కోరుతూ ఉంది. క్షమాపణ కోరుతూ ఉంది. చూద్దాం ఈ మాట. మొదటి సమూయేలు గ్రంథం 25వ అధ్యాయము 28వ వచనము. దావీదు గారి దగ్గరికి వచ్చింది, నిలబడింది, అంటుంది కదా, నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము.
నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము. గమనించండి, అసలు తప్పు ఎవరు చేశారు? తప్పు చేసింది భర్త, కానీ క్షమాపణ అడిగేది ఎవరు? భార్య. ఉన్నారా ఇలాంటి వారు ఈరోజు? భర్త తప్పు చేస్తే భార్య క్షమాపణ అడుగుతూ ఉంది. చాలా చిత్రంగా ఉంది కదా అబీగయీలు గురించి మాట్లాడుతూ ఉంటే. తప్పు చేసింది భర్త, తప్పు చేసింది వాడండి, నేను క్షమాపణ చెప్పడం ఏంటి, నేను సారీ చెప్పడం ఏంటి అనేవారు ఉన్నారు ఈ లోకములో. కానీ తన భర్త తప్పు తన మీద వేసుకుని, అయ్యా నన్ను క్షమించు, నా తప్పు క్షమించు అంటూ ఉంది. నా భర్త చేసిన తప్పుకి నేను సారీ చెప్తున్నా అంటలా, నాది తప్పు అయ్యా, నన్ను క్షమించు. అబ్బా, ఇది ఈమెలో ఉన్నటువంటి లక్షణం. అబీగయీలు ఒక తారాస్థాయిలో ఉన్నటువంటి స్త్రీ, మంచి సుబుద్ధి కలిగినటువంటి లక్షణాలు కలిగినటువంటి స్త్రీ. ఈమె గురించి ఎంత వర్ణించినా తక్కువే. చూసారా, భర్త చేసిన తప్పుకు భార్య క్షమాపణ చెప్పడం. తప్పు జరిగింది అంటే ఒకరి మీద ఒకరు నెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అసలు తప్పు ఒప్పుకునేటటువంటి లోకమా ఈ లోకము? కాదే. ఏదైనా పొరపాటు జరిగిందంటే ఆ పొరపాటు ఎవరి మీదకు తోసేయాలా అని ఆలోచన చేసే సమాజం ఇది. అంతే కదా. నేనే తప్పు చేశానని ఒప్పుకుంటారు ఎవరన్నా? ఒప్పుకోరు. తప్పు చేసినోడు ఒప్పుకోడు. కానీ ఏ తప్పిదము లేనటువంటి ఈమె తన భర్త తప్పు చేసినటువంటి ఆ తప్పును ఈమె మీద వేసుకుని, అయ్యా నా తప్పు క్షమించుము. ఎంత బాగా మాట్లాడుతుందండి. నీ దాసురాలైన నా తప్పు క్షమించుము అని క్షమాపణ క్షమించమని ప్రాధేయపడుచూ ఉంది, అడుగుతూ ఉంది. చూసారా, ఈమెలో ఉన్నటువంటి గొప్పతనం ఇది. ప్రీతికరమైనటువంటి ప్రవక్తనతో క్షమాపణ కోరుతూ ఉంది. దావీదును అబీగయీలు క్షమాపణ కోరినటువంటి సందర్భం ఇది. 25 అధ్యాయం 23 నుంచి చదువుదాం ఒకసారి. అబీగయీలు దావీదును కనుగొని గార్ధం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకుని ఇట్లనెను. చూసారా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఆమె డౌన్ అవుతూ ఉందో, ఏదో తగ్గింపు స్వభావంలో ఆమె ఉందో, చాలా తగ్గింపు స్వభావం. దీనికి కారణం ఎవరు అంటే నాబాలే కారణం. అసలు నాబాలు వచ్చి కాలు పట్టుకోవాలి. దావీదు ఎవడు, యెష్షయి ఎవడు అని అడిగినటువంటి నాబాలు ఈ పని చెయ్యాలి. కానీ భర్త కొరకు, భర్త ప్రాణాన్ని కాపాడుకోవడానికి, కుటుంబాన్ని కాపాడుకోవడానికి ఈమె పాటు పడుతూ ఉంది. భర్తకి విషయాన్ని తెలియజేయకుండా, భర్తను బాధ పెట్టకుండా ఈమె సమస్యను పరిష్కరించుకోవడానికి దావీదు గారి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంది. చూడండి, అబీగయీలు దావీదును కనుగొని గార్ధం మీద నుండి త్వరగా దిగి దావీదునకు సాష్టాంగ నమస్కారము చేసి అతని పాదములు పట్టుకుని ఇట్లా నేను, నా ఏలినవాడా, నా దోషము నాదని, ఈ దోషము నాదని ఎంచుము. నా భర్త చేశాడు కాదు, నేను చేశాను, నేను చెయ్యా. నా భర్త బదులు నేను క్షమాపణ అడుగుతూ ఉన్నాను అని అనడము కాదు, ఆ దోషము నాదే అని తన మీద వేసుకుంటూ ఉంది. వేసుకుని అంటున్న మాట ఏంటో తెలుసా? ఈ దోషము నాదని ఎంచుము, నీ దాసురాలు నన్ను మాటలాడనేము, నీ దాసురాలైన నేను చెప్పు మాటలను ఆలకింపుము. నా ఏలినవాడా, దుష్టుడైన ఈ నాబాలును లక్ష్య పెట్టవద్దు. అతని పేరు అతని గుణములను సూచించుచున్నది. అతని పేరు నాబాలు అంటే మోటుతనము, మోటువాడయ్యా ఆయన, మొరటివాడు. కాబట్టి దయచేసి నా ఏలినవాడా, యెహోవా జీవము తోడు, నీ జీవము తోడు, ప్రాణహాని చేయకుండా యెహోవా నిన్ను ఆపి ఉన్నాడు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడంటుంది కదా. నీ దాసురాలైన నా తప్పు క్షమించు అని ఎంతో వినయముతో మరి క్షమాపణ చెబుతూ ఉంది. క్షమాగుణము కలిగినటువంటి స్త్రీగా ఈమె కనపడుతూ ఉంది. దేవుని వాక్యం వింటున్నటువంటి దైవ జనాంగమా, ఇట్టి లక్షణము మనలో ఉండాలి. క్షమాపణ అంటే తప్పు ఒప్పుకునే లక్షణం మనలో ఉండాలి. తప్పు కప్పెట్టుకునే వారముగా మనం ఉండటానికి వీలు లేదు. మనము చేసినటువంటి తప్పిదాన్ని మనం ఒప్పుకోవలసిన వారమై ఉన్నాము. ఆ తప్పిదాన్ని మనము విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము. ఒప్పుదల అనే లక్షణం మనలో ఉండాలి. పాపము చేశాము, ఆ పాపాన్ని మనం ఒప్పుకోవలసిన వారమై ఉన్నాము. క్షమాపణ కోరవలసిన వారమై ఉన్నాము. అయ్యా నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించు, అది పొరపాటు అయిందని నన్ను క్షమించు అని ఆ తప్పును మనము ఒప్పుకుని విడిచిపెట్టేసే వారముగా మనం ఉండాలి. మరలా ఆ తప్పు వైపు మనము చూడకుండా ఉండాలి. కానీ నేటి కాలములో తప్పు చేస్తూ ఉన్నాము, దేవుని సముఖంలో ఆ తప్పును ఒప్పుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. ఒకవేళ అలా ఉన్నట్లయితే శ్రమ, అలా ఉన్నట్లయితే చాలా ప్రమాదము. ఎప్పటికప్పుడు మన పాపాన్ని విడిచిపెట్టే వారముగా ఉండాలి. ఎప్పటికప్పుడు మన తప్పులను ఒప్పుకోవాల్సిన వారమై ఉండాలి. క్షమాపణ అడగాలి. దేవా నన్ను క్షమించు ప్రభువా అని అడగవలసిన వారమై ఉన్నాము. ఈ అబీగయీలు దావీదు పాదాలను పట్టుకుని ప్రాధేయపడుచు ఉన్నదండి. తన భర్త చేసినటువంటి తప్పును తన మీద వేసుకుని నాది తప్పయ్యా అని అడుగుతూ ఉంది. ఎంత అద్భుతమైనటువంటి కార్యం అండి ఇది. ఇలా మనం ఉండగలుగుతున్నామా? ఇలా సమాజం వారు ఉంటూ ఉన్నారు. భర్త బదులుగా భార్య క్షమాపణ అడుగుతూ ఉంది. తప్పు తనది కాదు, నేరము తనది కాదు, తప్పిదము తనది కాదు, ఒప్పుకోవాల్సిన పనే లేదు, అసలు అవసరమే లేదు అబీగయీలుకు. కానీ ఎందుకు? ఎందుకంటే భర్త కొరకు తన్ను తాను తగ్గించుకుంది, భర్త కొరకు తన్ను తాను అర్పించుకుంది, భర్త కొరకు తన్ను తాను తగ్గించుకుని పాదాల మీద పడి ఏడుస్తూ ఉంది.
ప్రాధేయపడుతూ ఉంది. అది ఈమెలో ఉన్నటువంటి లక్షణం. భర్తకు లోబడడంలో, భర్తను కాపాడుకోవడంలో, భర్తకు ప్రొటెక్షన్ ఇవ్వడంలో నిజంగా ఈమె పాత్ర ఉత్తమమైనటువంటి పాత్ర అని మనం గమనించాలి. ఇక ఆరవదిగా మనం గమనించినట్లయితే కనుక ఈమెలో ఉన్నటువంటి ఆరవ లక్షణము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఈమె. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ. 25వ అధ్యాయం 32వ వచనం మనం పరిశీలన చేస్తే, 32వ వచనం, అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అని పలుకుతూ ఉన్నాడు. అంటే ఈమెను పంపినటువంటి ఆయన ఎవరు అంటే దేవుడే పంపించినట్టుగా పలుకుతూ ఉన్నాడు. అంటే ఈమె దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి జ్ఞానము లభిస్తుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారికి జ్ఞానము లభిస్తుంది. జ్ఞానము కావాలంటే ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. జ్ఞానముకు మూలము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అని రాయబడింది. మరి ఆయన భయభక్తులు కలిగి ఉంది కాబట్టి జ్ఞానవంతురాలుగా ఈమె ఆలోచన చేసింది, జ్ఞానము కలిగి ఈమె నడుచుకుంది. అద్భుతమైనటువంటి స్థాయిలో ఈమె ఈరోజు నిలిచింది. ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం ఇది. తన భర్తను కాపాడుకునేటటువంటి ప్రయత్నములో ఈమె ముందుకు సాగుతూ ఉంది. దేవుని భయభక్తులు కలిగి ఉంది కాబట్టే భర్త మీద ప్రేమ, భర్త మొరటోడైనా మోటువాడైనా అవివేకముగా ఉన్నా, సరిగా చూచుకోకపోయినా, ఇబ్బందులు పెడుతున్నా భర్తను విడిచిపెట్టలా, భర్త కొరకు పోరాడుతూ ఉంది. భర్త కొరకు పోరాడినటువంటి వీర వనిత అని అబీగయీలు గురించి ఈరోజు వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే ఈమె గురించి మనం ఆలోచన చేస్తే దేవుని భయభక్తులు కలిగి ఉన్నది కాబట్టి ఈమె కొనియాడబడినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథములో. దేవునికి మహిమ కలుగునుగాక. అవును, ఆయన భయభక్తులు కలిగినటువంటి వారు కొనియాడబడతారు. సామెతల గ్రంథంలో మనకి ఈ మాట కనబడుతూ ఉంది. సామెతలు 31వ అధ్యాయము 30వ వచనం రాయబడిన మాట, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఈరోజు అబీగయీలు అనేటటువంటి ఈమె ఏ విధంగా కొనియాడబడుతుందో గమనించండి. ఆమె ఉన్నా లేకపోయినా కానీ ఆమె యొక్క సాక్ష్యము ఉండిపోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమె ఉన్నా లేకపోయినా ఆమె సాక్ష్యము నిలిచిపోయింది. ఇది ఆరవ లక్షణం అండి. ఇక ఏడవ లక్షణం మనం గమనించినట్లయితే కనుక ఈమె దీన మనస్సు కలిగినటువంటి ఆమెగా కనబడుతూ ఉంది. దీన మనస్సు కలిగినటువంటి ఆమె అంటే తగ్గింపు స్వభావం కలిగినటువంటి ఆమె. తన్ను తాను తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చిస్తాడనే మాట మనకు కనబడుతూ ఉంది. తన భర్త కొరకు తన్ను తాను తగ్గించుకుని దావీదు పాదముల మీద పడి మరి చాలా వేదనతో మాటలు ఆడి తప్పును క్షమించమని ప్రాధేయపడి బ్రతిమలాడుకుని గోజాడినటువంటి గొప్ప తగ్గింపు. నా భర్త చేసినటువంటి తప్పుకు నాకేంటి సంబంధం అనేవారు లేరా ఈరోజు? అనేక మంది ఉన్నారు.
సంబంధాన్ని తెంపుకుని వెళ్ళిపోయేవారు అనేక మంది ఉన్నారు. నా భర్త తప్పుకి నాకు సంబంధం ఏమీ లేదు అనేవారు అనేక మంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా, ఏమొచ్చినా కానీ నేను విడిచిపెట్టను అనేటువంటి ప్రమాణాలు ఏమైపోయినాయి? పిల్లనాడు చేసేటువంటి ప్రమాణాలు మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక మరి సుఖ దుఃఖముల యందు, వ్యాధి బాధల యందు ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా, సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా ఎక్కడా కూడా విడిచిపెట్టకుండా మరి ఊపిరన్నంత వరకు కలిసి ఉంటామని ప్రమాణం చేస్తాము కదా. అక్కడ ఆ ప్రమాణాలు ఏమైపోతున్నాయి? నేటి కాలంలో ఏమైపోతున్నాయి ఆ ప్రమాణాలు? పరిశుద్ధ వివాహము జరిగించుకున్నాము అంటే కనుక పరిశుద్ధుడైనటువంటి ఆ దేవుడే ఆ వివాహానికి కర్తగా ఉంటూ ఉన్నాడు. ఆయనే స్వయముగా కలిపాడు. మరి అలాంటప్పుడు నువ్వు తెగదెంపులు చేసుకోవడానికి నీకు అధికారం ఎలా వచ్చింది? అది చాలా పెద్ద పొరపాటు, అది చాలా పెద్ద తప్పు. అది ఏదో చిన్న చిన్న మనస్తాపాలు, చిన్న చిన్న గొడవలు రావచ్చు, సహజమే. కానీ వాటిని పరిష్కరించుకోవాలి, వాటిని పెద్దవి చేసుకునే ప్రయత్నం చేయకూడదు. ఈరోజు అబీగయీలు కూడా మనతో మాట్లాడుతున్న మాట అదే. నా భర్త మోటువాడే, మొరటువాడే, అవివేకే, తప్పు చేశాడు, అయినప్పటికీ అతని పక్షముగా నేను క్షమాపణ అడుగుతూ ఉన్నానని ఈమె మనతో మాట్లాడుతూ ఉంది. ఈమెకి ఎలాంటి ఈగో లేదు, అంత మంచి క్యారెక్టర్ కలిగినటువంటి ఆమె. అందుకనే దీన మనసు కలిగింది. నాకెందుకులే, నా భర్త చంపేసుకో ఏదోటి అవుతుంది అనుకోవచ్చు, కానీ నా భర్త క్షేమంగా ఉండాలి, నా కుటుంబం క్షేమంగా ఉండాలి అని దైవ ప్రేమ కలిగినటువంటి ఆమెగా, దైవభక్తి కలిగినటువంటి ఆమెగా, భర్తకు లోబడినటువంటి తత్వము కలిగినటువంటి ఆమెగా, భర్తను ప్రేమించే తత్వం కలిగినటువంటి ఆమెగా ఈ అబీగయీలు కనబడుతూ ఉంది ఈరోజు. ఈ 7 లక్షణాలు కలిగినటువంటి ఈమె ఎంత గొప్ప ధన్యురాలో గమనించండి. సుబుద్ధి కలిగినటువంటి ఆమెగా, జ్ఞానము కలిగినటువంటి జ్ఞానవంతురాలుగా కనబడుతూ ఉన్నటువంటి ఆమెగా, మూడవది చురుకుతనం కలిగినటువంటి లక్షణము కలిగినదిగా, నాలుగవది ప్రత్యుపకార లక్షణము కలిగినటువంటి ఆమెగా, ఐదవది క్షమాపణ కోరిన తత్వము కలిగినటువంటి లక్షణము. ఇక ఆరవదిగా మనం పరిశీలన చేస్తే యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా ఈమె కనబడుతూ ఉంది. ఏడవది దీన మనసు కలిగినటువంటి స్త్రీగా కనబడుతూ ఉంది. ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఈమెలో ఉన్నాయి. తర్వాత ఏం జరిగింది అంటే కనుక భర్త ఇంటికొచ్చాడు, దావీదు క్షమించాడు, భర్త ఇంటికి వచ్చాడు. భర్తకు మరి తర్వాత రోజు జరిగిన విషయం చెప్పింది. భర్తకు చాలా భయం వేసింది. 10 రోజులు ఉన్నాడు. తర్వాత ఆయన చనిపోయినట్టుగా రాయబడింది బైబిల్ గ్రంథంలో. దేవుడే మొత్తినట్టుగా 10 దినములైన తర్వాత ఈ నాబాలును దేవుడు మొత్తగా అతడు చనిపోయెను. అతడు చనిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే న్యూ లైఫ్ స్టార్ట్ అయ్యింది. అబీగయీలు జీవితంలో అద్భుతము జరిగింది, వండర్ఫుల్ మెరాకిల్ జరిగింది, ఎవరు ఊహించిన కార్యము జరిగింది. నాబాలు భార్యగా పిలువబడుతున్నటువంటి ఈమె స్థాయి మారిపోయింది. ఈమెలో ఉన్నటువంటి ఈ లక్షణాలు దేవుడు చూచాడు.
దావీదు కూడా చూచాడు. గమనించాలి, ఎప్పుడైతే నాబాలు చనిపోయాడో ఈ వార్త దావీదుకు తెలిసింది. వెంటనే దావీదు రియాక్ట్ అయ్యాడు. వెంటనే దావీదు ఏం చేశాడంటే కౌరంపి ఈ యొక్క అబీగయీల్ని మరి దావీదు వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు నాబాలు భార్య కాదు, దావీదుకు భార్య అయ్యింది. ఎంత అద్భుతం అండి. వీరికి కిలియాబు అనేటటువంటి ఒక అబ్బాయి జన్మించినట్టుగా, కిలియాబు అంటే తండ్రి వలన స్థిరపరచబడిన వాడని అర్థము. అద్భుతమైనటువంటి చరిత్ర ఈమె కలిగి ఉంది. దావీదుకు భార్యగా మారింది. చూసారా? కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే, ఈ లక్షణాలను మనం కలిగినట్లయితే మరి మనము కూడా అట్టి వరసలోనికి వెళ్ళిపోతాం. వరుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని కలుసుకోవాల్సినటువంటి మనము ఈ లక్షణాలన్నీ కలిగి ఉండాలి. ఇలా కలిగి ఉండి మరి పెండ్లి కుమార్తె వరుసలోనికి, వధువు సంఘంలోనికి, వధువు సంఘ అంతస్తులోనికి మనమందరము కూడా చేరువయ్యే ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్య శక్తి వలన సమృద్ధిగా దయచేసి నీ కృపలో బలపరచమని, అబీగయీలులో ఉన్నటువంటి లక్షణాలు ప్రభు నాయన మేము కలగడానికి సహాయము దయచేయండి. ఆ లక్షణాలన్నీ కూడా ప్రభు నాయన మేము కలిగి ముందుకు సాగడానికి, ఎగిరి మేఘమెక్కడానికి కృప చూపించి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.